Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 71. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అనన్య ఎంత మొండిగా ఉండాలి అనుకున్నా ఆమె వల్ల కావడం లేదు. ప్రస్తుతం ఇంట్లో అందరూ ఉన్నారు. వాళ్ళంతా తీర్థయాత్రలకు అంటూ వెళ్ళిపోతే తనకి అడ్డు ఉండదు. విక్రాంత్ కోపంగా ఉంటూ అతడికి తన మీద ఉన్న ఇష్టం పోగొట్టి, ఈ పెంకి అల్లరి పెళ్ళం నాకు వద్దు, అసలు ఈ పొగరుతో పడలేకపోతున్నా అని చెప్పి, మామ్ వాళ్ళు తిరిగి రాగానే డైవర్స్ ఇస్తున్నా మీ అమ్మాయికి అని చెప్పేలా చేస్తాను. ఎలా అయినా విక్రాంత్ని నా నుండి దూరం చేసుకుని రక్షించుకుంటా అని ఏవేవో ఊహించుకొని ఆఫీస్కి వెళ్ళే ప్రయత్నం చేస్తూ కొన్ని ఫైల్స్ చెక్ చేసుకుంటూ ఉంది అనన్య. అంతలో ఆమె వద్దకు వచ్చాడు విక్రాంత్. అనన్య, ఏంటి ఆఫీస్కి వెళ్తున్నట్టు ఉన్నావు? దానికంటే ముందు నువ్వు చేయాల్సిన పనులు కొన్నున్నాయి, మర్చిపోయావు, గుర్తు చేయనా అన్నాడు. అనన్య కోపంగా చూస్తూ, అవసరం లేదు, నాకు చాలా పనులున్నాయి అన్నట్టు ఇంకో విషయం నీకు చెప్పాలి. ఇంక ఈ రోజు నుండి తమరు నా ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. నన్ను ఇబ్బంది పెట్టకుండా నీ పని నువ్వు చూసుకో. మమ్మీ వాళ్ళు ఎలాగో ఇక్కడ ఉండరు. వాళ్ళు వెళ్ళాక నీకు ఈ అనన్య అంటే ఏంటో చూపిస్తా. ఏదో మేలిమి బంగారం పెళ్ళమైంది అనుకుంటున్నావు కదా, అదేం కాదు. ఈ అనన్య ఒట్టి పొగరు అని తెలిసేలా చేస్తా. ఇంక వెళ్ళి నీ పని చూసుకో అని కాస్త పక్క కొంగి అక్కడే ఉన్న ఫైల్ తీసుకుంటూ ఉంటే, అప్పటి వరకు ఆమె మాట్లాడుతున్న మాటలు ఓపికగా వింటున్న విక్రాంత్ అందంగా దర్శనమిస్తున్న ఆమె సన్నని నడుము మడతకు అట్రాక్ట్ అయ్యాడు. చటుకున అందమైన చోట ముద్దు ఇచ్చాడు. అంతే, అనన్య షాక్ కొట్టినట్టు బిగుసుకుపోయి అతడి వైపు చూసింది. విక్రాంత్ నవ్వుతూ, హేయ్ భలే క్యూట్గా ఉంది నీ నడుం, నయాగర జలపాతం వంపు తిరిగిన వయ్యారంలో కనిపించింది, చూస్తూ ముద్దాడకుండా ఉండలేకపోయాను అని చెప్పి ఆమె ఏదో సీరియస్ అవ్వాలి అన్నట్టు చూస్తుంది అని, ఏంటి అలా చూస్తున్నావు? నా పెళ్ళం నా ఇష్టం, ముద్దు పెట్టుకుంటాను, కావాలంటే ఏమైనా చేసుకుంటాను, నీకేంటి ప్రాబ్లం? నీకెలాగో హస్బెండ్ అంటే ఇష్టం లేదుగా అని దీర్ఘం తీశాడు.
అనన్య మరింత కోపంగా చూస్తూ, అదేం వద్దు, అయినా నా హస్బెండ్ అంటే నాకు ఇష్టం లేదు అని నీకు చెప్పానా? అసలు నువ్వు టాపిక్ ఎందుకు హస్బెండ్ వైఫ్ రిలేషన్ వైపుకు తీసుకువెళ్తావు అని చిరాకు పడుతూ, నీకు ఇప్పుడేం కావాలి అని అడిగింది. విక్రాంత్ ఆమెను దగ్గరికి తీసుకొని నువ్వే కావాలి అని నవ్వాడు. అనన్య అతడి కళ్ళలోకి చూస్తూ తడబడుతూ, అదేం కుదరదు, ఆంటీ మామ్ వచ్చేస్తారు, సారీ వస్తున్నారు, చూస్తే బాగోదు, వదులు నన్ను అని అడిగింది. విక్రాంత్ ఇంకాస్త గట్టిగా హత్తుకొని, ఎందుకు బాగోదు, నేనేం పక్కింటి వాడి పెళ్ళాన్ని పట్టుకున్నానా? నా పెళ్ళం ముద్దుగా చెవుల పిల్లలా ఉంటే ముద్దాడాలని పట్టుకున్నా, ఏ తప్పా అని అడిగాడు. ఆమె కంగారుగా చెవులు మూసుకొని అతన్ని విసిగించుకుంది, సారీ విడిపించుకుంది. అతడు నవ్వుతూ, ఇప్పుడేం అలాంటి అటాక్ చెయ్యను, నాకు ఆఫీస్కి అర్జెంటుగా వెళ్లాల్సిన పనుంది, వెళ్ళాలి, అంతకంటే ముందు ఇద్దరం బ్రేక్ఫాస్ట్ చేయాలి రా అని పిలిచాడు. అనన్య నో చెప్పాలి అనుకుంది, కానీ తాను తినకపోతే విక్రాంత్ తినడు, అందుకే సరే అన్నట్టు అతడి వెంట కదిలింది. కమలిని గారు వాళ్ళని హడావిడిగా పిలుస్తూ టేబుల్ వద్ద చాలా వంటకాలు వడ్డిస్తూ, ఈరోజు సాయంత్రం మా ప్రయాణం, అందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. మీరు చేయవలసిందల్లా ఒక్కటే, మేము తిరిగి వచ్చేసరికి శుభవార్త చెవిని వేయడం. ఏమంటారు వదినా అని అడిగింది కమలిని. తులసి గారు ఆనందంగా హా అంతే అన్నారు. అనన్య తల పట్టుకొని సైలెంట్గా తింటుంది. విక్రాంత్ మాత్రం చిరునవ్వు నవ్వుతూ, తప్పకుండా మీ ఆజ్ఞ పాటిస్తాను, అదే పని మీద ఉంటా, మీరు హ్యాపీగా వెళ్ళిరండి అని అనన్య వైపు చూసి కన్నుకొట్టాడు. ఆమె చిరాకుగా, మామ్ what is this, అర్థం లేకుండా మాట్లాడుతున్నారు. ఆంటీ చాలు, వడ్డించకండి, నాకు ఇంకేం వద్దు, కడుపు నిండిపోయింది. ఈవినింగ్ త్వరగా వస్తాను, ప్రస్తుతం ఆఫీస్కి వెళ్ళాలి, ఏమీ అనుకోవద్దు. మామ్ ఎలాగో మీరు ఊరెళ్ళాలి అని ఫిక్స్ అయ్యారు, నేను చెప్తే మాత్రం వింటారా? లేదుగా, మీ అల్లుడి గారికి పనేమీ లేదు, కాసేపు ఆయనతో కబుర్లు చెప్పుకోండి అని అక్కడి నుండి తను ఒంటరిగా కార్ డ్రైవ్ చేయాలి అన్నట్టు వెళ్తుంటే తులసి గారు అడ్డుకొని, అదేంటి ఇద్దరూ కలిసి వెళ్ళడం లేదా? అల్లుడు గారు కూడా నీతో వస్తారుగా, ఉండు, ఎందుకు తొందర అని అడిగింది. అనన్య విసుగ్గా, అబ్బా మామ్ ప్లీజ్, తనకి వేరే పనేమీ ఉండదా నా ఆఫీస్ చుట్టూ తిరగడానికి? అదేం వద్దు, నేను వెళ్ళగలను అనింది. విక్రాంత్, అవును నేను అర్జెంటు పని మీద వెళ్ళాలి, కాసేపు మేడం ఇంట్లో ఉంటే ఇక్కడ ప్యాకింగ్ సంగతి చూసుకుంటే బాగుంటుంది. ఆంటీ అమ్మ నేను వెళ్తున్నా, మీ కోడలు గారికి చెప్పాల్సిన మాటలు ఏవైనా ఉంటే చెప్పండి. మేడం మీరు కార్ డ్రైవ్ చేయడానికి లేదు, బాలు ఉంటాడు తమరికి ఆఫీస్ వద్ద డ్రాప్ చేయడానికి. నేను మాటంటే మాటే తెలుసుగా అని హడావిడిగా వెళ్ళిపోయాడు.
అనన్యకి విక్రాంత్ వెళ్ళిపోతూ ఉంటే ఆపాలి అనిపించింది. అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంటూ నిల్చుంది. అనన్య మాటలు చిరాకు పడడం తులసి గారు గమనించి చివాట్లు పెట్టారు. ఏంటిది అనన్య, అబ్బాయితో అలా మాట్లాడుతున్నావు, తనేమనుకుంటాడు అంటూ క్లాస్ ఇచ్చారు. కమలిని గారు కలుగ చేసుకుని, అబ్బా వదినా, వాళ్ళిద్దరికీ అలవాటేగా, ఇందులో కొత్తేముంది, మనం వెళ్ళాక అంతా కొత్తగా ఉంటుంది. హస్బెండ్ గారికి అమ్మాయి గారు తన చేతితో వండి వడ్డిస్తూ ముద్దు మురిపాలెం, అబ్బా ఆ థ్రిల్లే వేరు. అమ్మాయిని ఏమీ అనకు, మనం వాళ్ళకి అడ్డం ఉండంగా ఇంకేం ఇబ్బంది ఉండదు అని చెప్పి, అనన్య నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి అంటున్నావు, బయలుదేరు అంటూ తులసి గారిని పక్కకి తీసుకొచ్చారు. అనన్య బాలు వైపు చూసి వెళ్దామా అని అడిగింది. బాలు ఎందుకో దిగాలుగా ఉన్నాడు. గాయత్రి ఫోన్ ఆఫ్లో ఉంది, అందుకే డల్ అయ్యాడు కావచ్చు. అనన్య బాలు కారు నడుపుతుంటే అడిగింది, ఏంటి డల్గా ఉన్నావు, ఏమైంది బాలు అని. అతడు ఏమీ లేదు అని చెప్పి ఆమెను ఆఫీస్ వద్ద డ్రాప్ చేసి అతడి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అనన్య అక్కడ ఎవరూ లేరని బాధగా ఫీల్ అవుతూ, I'm sorry Vikrant, నిన్ను ఆఫీస్కి రావద్దని చెప్పాను. అలా చెప్పడానికి నేను ఎంత బాధపడ్డానో నాకే తెలుసు. నీకు దూరంగా ఉండడం నాకు కష్టంగా ఉంది. అవకాశం ఉంటే నీతో ప్రతిక్షణం ఉండాలని ఉంది. కానీ నీ మీద పగతో ఆ నీళ్ళు నిన్నేమైనా చేస్తే తట్టుకునే శక్తి లేదు నాకు. విక్రాంత్ నన్ను క్షమించు అని మనసులో అతడికి క్షమాపణ చెప్పుకొని ఆఫీస్లో అడుగుపెట్టింది. ముందుగా కేశవ్ ఎదురై, గుడ్ మార్నింగ్ మేడం, అప్పుడే ఆఫీస్కి వస్తున్నారు ఏంటా అనుకున్నా కానీ ఈ సర్ప్రైజ్ ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నాడు. ఆమె అర్థం కానట్టు చూస్తూ సర్ప్రైజ్ ఏంటి అని అడిగింది. అంతలో లాయర్ విశ్వనాథ్ ఎదురై, అమ్మా గుడ్ మార్నింగ్, నీ కోరిక నెరవేరింది. నువ్వు అనుకున్నట్టే అంతా పూర్తి చేశాను. ఇంకా నా బాధ్యత నెరవేరింది. రవిప్రకాష్ గారి ఆత్మ శాంతిస్తుంది. ఇంకా నేను వెళ్ళొస్తా అంటూ వెళ్ళిపోయారాయన. ఆమెకేమీ అర్థం కాలేదు. అసలు ఏం జరిగింది అని అర్థం కానట్టు ముందు కదిలింది. అనుకోకుండా ఆ కంపెనీ చైర్పర్సన్ క్యాబిన్ వైపు చూసి షాక్ అయింది. అక్కడ కొంతమంది ప్రముఖులున్నారు. తన తండ్రి సీట్లో విక్రాంత్ ఎంతో స్టైల్గా కూర్చొని వాళ్లతో మాట్లాడుతూ ఉంటే అంతా అభినందిస్తూ ఉన్నారు. అంతా హడావిడిగా ఉంది. అది చూసి ఆమె ఆశ్చర్యపోయింది. చాలా రోజుల తర్వాత తన తండ్రి సీట్ ఫీల్ అయింది. అందుకు ఆమెకు సంతోషంగా అనిపించింది. కానీ అక్కడ విక్రాంత్ ఉండడం చూసి వాట్ అని గట్టిగా అరిచి విక్రాంత్ మీద కోపం చూపించే ప్రయత్నం చేయాలనుకొని ఏదో గుర్తొచ్చినట్టు ఆగిపోయింది.
నిజానికి అనన్య అతడి చైర్పర్సన్ హోదా అధికారపూర్వకంగా తానే ఇచ్చింది. తన బర్త్డే నెక్స్ట్ డే విక్రాంత్కి సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంది. అందుకు కావలసిన డాక్యుమెంట్స్ వర్క్ అంతా విశ్వనాథ్ చేత చేయించింది. ఆమె సంతకం చేసి ఇచ్చిన పేపర్స్ విక్రాంత్ పుచ్చుకొని అతడు ఆ బాధ్యత స్వీకరిస్తూ సైన్ చేసి ఉంటాడు. అప్పుడు అనన్య తులసి ప్రకాష్ ఇండస్ట్రీకి విక్రాంత్ని రావద్దు అనడానికి లేదు. అతడికి సర్వ హక్కులు ఆమె స్వయంగా ఇచ్చింది. ఇప్పుడు ఇంకా ఏమీ చేయడానికి లేదు. ఆమెకు మ్యాటర్ క్లియర్ అయ్యింది. విక్రాంత్ ఆర్డర్స్ వర్క్ ఉంది అని తనని వదిలిపెట్టి ముందుగా ఇక్కడికి రావడానికి కారణం ఈ బాధ్యత తీసుకునే విషయంలో నేను అడ్డుపడతానని. ఓ నో! అనన్యకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అక్కడి వాళ్ళు హడావిడి చేస్తూ ఆమెను ఆ క్యాబిన్లోకి తీసుకువెళ్లారు. అంతా కంగ్రాట్స్ చెప్తూ మీ హస్బెండ్కి బాధ్యతలు అప్పజెప్పి మంచి పని చేశారు. ఇంకా మీరు ఎటువంటి టెన్షన్ ప్రెషర్స్ ఫేస్ చేయాల్సిన పని లేదు. విక్రాంత్ గారు బాధ్యత తీసుకున్నారు అంటే తిరిగే ఉండదు. రవిప్రకాష్ గారి ఆశయాలకు ఎలాంటి అంతరాయం కలగదు. గుడ్ డిసిషన్ అంటూ ఉంటే అనన్య విక్రాంత్ వైపు చూసి మురిసిపోయింది. ఆనందంగా కళ్ళు చెమ్మగిల్లాయి. అదంతా అతడు గమనిస్తూనే ఉన్నాడు. కొంత సమయం అంతా ఉన్నారు. మీటింగ్ పూర్తి చేసుకుని వచ్చిన వాళ్ళు వెళ్ళారు. ఆఫీస్ స్టాఫ్ సంతోషంగా ఉన్నారు. ఎవరి పనుల్లో వాళ్ళు హుషారుగా ఉన్నారు. అనన్య విక్రాంత్ ఎదురుగా నిలిచి మౌనంగా చూస్తుంటే అతడు ఆమెని కావాలని ఆట పట్టిస్తూ, what Mrs Vikrant, ఇక్కడికి వచ్చారేంటి? నా ఆఫీస్లో మీకేంటి పని? ఇలా వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తే ఎలా? నా పని నేను చేసుకోవాలిగా. సో ఇంకా మీకు నా ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఇంట్లో ఉండి హస్బెండ్కి వంట చేసి పెట్టండి. అడిగినప్పుడు ఏ ముద్దో హగ్గో ఇస్తూ ఫ్యామిలీ లేడీలా ఉండండి. ఇక మీ సేవలు మా కంపెనీకి అవసరం లేదు అన్నాడు. ఆమె అతడి వైపు కోపంగా చూస్తూ అలాగే వస్తున్నా, నువ్వు కంట్రోల్ చేసుకోలేక నవ్వింది. అంతే, అనన్య నవ్విందని అతడు నవ్వాడు. అంతలో అనన్య గట్టిగా ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంది. అంటే విక్రాంత్ కంగారు పడిపోయి ఆ సీటు నుండి లేచి ఆమె వద్దకు వచ్చాడు. హే అనన్య, ఎందుకు ఏడుస్తున్నావు? ప్లీజ్ రా, నేను సరదాగా అన్నాను, ఏడవకు. నీ ఆఫీస్కి నిన్ను రావద్దు అంటానా అంటే ఓదార్చే ప్రయత్నం చేస్తున్నాడు. అనన్య అతన్ని గట్టిగా హత్తుకుంది. I'm sorry. Happy Vikrant.
నాకు డాడ్ గుర్తుకొచ్చారు. ఈ రూమ్లో డాడ్ కూర్చొని ఉన్నట్టు అనిపిస్తుంది. నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ అలాగే ఏడుస్తూ ఉంది. అవి మనసేంటో తెలిసిన విక్రాంత్ కన్నీళ్లు తుడుస్తూ, నువ్వేంటో నాకు తెలుసు అనన్య. నన్ను ఆఫీస్కి రావద్దని అనడానికి నువ్వెంతో బాధపడి ఉంటావో నేను అర్థం చేసుకోగలను. కానీ నేను రాకుండా ఉంటానా చెప్పు? నువ్వే ఈ కంపెనీ బాధ్యత అంతా నాకు ఇచ్చేశావు. ఈ విషయం గుర్తు లేకుండా ఎలా నన్ను ఇక్కడికి రావద్దు అన్నావు? అసలు ఎందుకు ఇదంతా అనన్య? ఎవరు నిన్ను నాకు దూరంగా ఉండాలని వార్న్ చేశారు? ఒక మాట చెప్పు, వాళ్ళ చేత నీకు క్షమాపణ చెప్పిస్తాను అంటూ ఆమె ఎర్రపడ్డ నేత్రాలని సుతారంగా ముద్దాడుతూ అడిగాడు. అనన్యకి వాస్తవం గుర్తొచ్చింది. ఓ నో అని అతడికి దూరంగా జరిగి తడబడుతూ, సారీ మిస్టర్ విక్రాంత్, నేను అనుకున్నట్టు ఏం లేదు. నేనేం హ్యాపీగా లేను. అసలు మీరు ఇక్కడికి రావడం నాకు ఇష్టం లేదు, ప్లీజ్ అని వెళ్ళిపోండి అంటూ ఉంటే అతడు నవ్వుతూ, నీ జీవితంలో అలాగే ఈ సంస్థ నా అనుమతి లేకుండా అడుగుపెట్టారు. అనుకోకుండా ఈ మేలిమి బంగారం మావయ్య ఆశయాల నిలయం అయినా ఈ సంస్థ నా సొంతమయ్యాయి. వెళ్ళిపోండి అంటే ఎలా? నా ప్రాణం ఉండగా వెళ్ళిపోవడం జరగదు. అదంతా వదిలేసి హ్యాపీగా ఉందాం ప్లీజ్ అనన్య, నాకు కష్టంగా ఉంది. నువ్వు అలా మాట్లాడుతుంటే అసలు నాకేం జరుగుతుంది అని భయం. నా బలం, తెలివి సంగతి నీకు తెలుసు. ఎవడూ నన్నేమీ చేయలేడు. నా జోలికొస్తే వాళ్ళకే ప్రమాదం అని ఈపాటికే తెలుసుండాలి. మరెందుకు భయం చెప్పు అన్నాడు. అనన్య కన్నీళ్లు పెట్టుకుంటే, నీ శౌర్యం, ధైర్యం, బలం అన్నీ నాకు తెలుసు. నీకెదురు తల్లబడినట్టే వాళ్ళ పని అంతే అని నాకు తెలుసు. కానీ విక్రాంత్ చాటుగా ఉండి నిన్ను అటాక్ చేస్తే, దూరం నుండి షూట్ చేస్తే, ఓ గాడ్, తలుచుకుంటే గుండె ఉణికిపోతుంది. వీరుడు ఎదురుపడి తలబడతాడు. దుర్మార్గుడు చేతకాని వాడి చాటుగా ఉండి దెబ్బ కొడతాడు. నువ్వు వీరుడు అందులో సందేహం లేదు. కానీ నీల్ దుర్మార్గుడు. నన్ను పొందడం చేతకాదు వాడికి. ఖచ్చితంగా నిన్ను దొంగ దెబ్బ కొడతాడు. అందుకే వాడికి తెలియాలి నీకు నాకు ఎలాంటి రిలేషన్ లేదు. కేవలం నా కంపెనీ సేవ్ చేయడానికి నా మెడలో నువ్వు తాళి కట్టావు అని. అప్పుడు వాడు నన్ను ఏమైనా చేయాలనుకుంటాడు తప్ప నిన్నేం చేయడు అనుకోడు అని ఆమె మనసులో మాట చెప్తుంటే విక్రాంత్ ఆమెను గబుక్కున్న దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టాడు. అనన్య షాక్ అయింది.
విక్రాంత్ ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, నిన్నేమైనా చెయ్యాలి అనుకుంటే నేను ఊరుకుంటానా? చంపేస్తాను. వాడి ఆలోచనలన్నీ వాడి వెంటనే చంపేస్తాను. అనన్యని ఆలోచనే సరికాదు. నాకు ఎటువంటి ప్రమాదం రాదు. వాడు నన్ను ఏం చేయలేడు. అనవసరమైన ఆలోచనలు వదులుకో. పిచ్చిదానా, ఇంత ప్రేమ నా మీద ఉంది, నన్ను విడిచిపోతావంటావా? నిజంగా నీకు బ్రెయిన్ లేదు అని ఆమెను అపురూపంగా చూస్తూ ఉంటే అనన్య మొండిగా అతన్ని నెడుతూ ఏమీ మాట్లాడకుండా ఆమె క్యాబిన్ వైపు వెళ్ళిపోయింది. విక్రాంత్ తల పట్టుకొని, అసలు అనన్య ఇంతలా బ్రెయిన్ వాష్ చేసింది ఎవరు? ఆ నీల్గాడా? వాడికి నేనిచ్చిన డోస్కి అంత త్వరగా అనన్యని కాంటాక్ట్ అయ్యే అవకాశం లేదు. మాలిని లేదా భువన ఈ పని చేసుంటారు. నేను ఇంట్లో లేని సమయంలో అనన్యకి ఎవరో ఫోన్ చేశారు, ఎవరు వాళ్ళు అని తల పట్టుకుని ఒక ఆలోచన చేసి తనకి హెల్ప్ చేస్తున్న పోలీస్ ఆఫీసర్కి కాల్ చేసి, అనన్యకి ముందు రోజు సాయంత్రం ఎవరో ఫోన్ చేశారు, ఆ కాల్ లిఫ్ట్ ఇంకా వాయిస్ రికార్డ్ ఏమైనా దొరుకుతుందేమో చూసి చెప్పండి అన్నాడు. అతడు ఓకే సార్ అని ఆ పనిలో ఉన్నాడు. అనన్య విక్రాంత్ తనని వదులుకునేందుకు ఒప్పుకోవడం లేదని లీగల్గా తనని వదిలేయాలి అన్నట్టు విశ్వనాథ్ గారికి ఫోన్ చేసి, అంకుల్ మీరు మీతో మాట్లాడాలి అని అడిగింది. ఆయన ఇంట్లో ఉన్నట్టు చెప్పారు, నేను వస్తున్నా అని విక్రాంత్కి చెప్పకుండా ఒక్కతే ఆయన వద్దకు వెళ్ళింది. విశ్వనాథ్ గారు అనన్య రామ్మ అంటూ పిలిచి ఆయన ఆఫీస్ రూమ్లో కూర్చోపెట్టారు. ఏంటి విషయం అని అడిగారు. ఆమె దిగాలుగా చూస్తుంటే, మీరు నాకు బర్త్డే గిఫ్ట్ ఏమీ ఇవ్వలేదు కదా అని అడిగింది. ఆయన నవ్వుతూ, లేదమ్మా నేనేమీ ఇవ్వలేదు. సరే ఏం కావాలి అడుగు ఇస్తాను అన్నారు. ఆయన సూటిగా చూస్తూ, నాకు విడాకులు కావాలి, వెంటనే విక్రాంత్ నుండి నాకు విడాకులు ఇప్పించండి, అదే మీరు నాకు ఇచ్చే గిఫ్ట్ అని అడిగింది. అంతే, ఆయన షాక్ అయ్యాడు. వాట్, నిన్న పెళ్లి చేసుకుని ఇవాళ డైవర్స్ కావాలని అడుగుతున్నావా? Are you mad అన్నారు. అనన్య కన్నీళ్లు పెట్టుకుంటూ పెళ్లి చేసుకుంది విక్రాంత్ నేను కాదు, నా అనుమతి లేకుండా అతడు నా మెళ్ళో తాళి కట్టాడు, అందుకే నేను విడాకులు అడుగుతున్నా అని చెప్పింది. ఆయన ఏం చెప్పాలి అర్థం కానట్టు చూస్తూ ఉండిపోయాడు. విక్రాంత్కి పోలీస్ ఆఫీసర్ ఫోన్ చేసి ఊహించని షాక్ ఇచ్చాడు. సార్, నిన్న సాయంత్రం 6:30 మీ వైఫ్ అనన్యకి ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ వాయిస్ రికార్డ్ లభించింది. కానీ సార్, నేను నమ్మలేకపోతున్నాను. ఆ ఫోన్ కాల్ వచ్చింది నా నెంబర్తో, మాట్లాడింది నేనే అని షాక్ ఇచ్చాడు. అంతే, విక్రాంత్ అరిచినట్టుగా వాట్ అన్నాడు. అవతలి వ్యక్తి, నాకేం అర్థం కావడం లేదు సార్, ఒకసారి మీరు రండి ప్లీజ్ అన్నాడు.
విక్రాంత్ అప్పటి వరకు అక్కడి నుండి స్టార్ట్ అయ్యాడు. 10 నిమిషాల్లో స్టేషన్లో ఉన్నాడు. ఇన్స్పెక్టర్ ఇబ్బందిగా చూస్తూ, సార్ అసలు ఇదేం వింత, నాకేం అర్థం కావడం లేదు అంటూ దీర్ఘం తీశాడు. విక్రాంత్ కోపంగా, అసలు నువ్వేమంటున్నావు? అనన్యకి నువ్వు కాల్ చేయడం ఏమిటి? అసలు ఆ వాయిస్ రికార్డుల్లో ఏముంది అంటూ నిలదీశాడు. ఆ వ్యక్తి తడబడుతూ, ప్లీజ్ మీరు కూర్చోండి, అసలు ఏం జరిగిందో తెలీదు, కానీ ఈ వాయిస్ రికార్డ్ వినండి అంటూ ప్లే చేశాడు. విక్రాంత్ కోపం కంట్రోల్ చేసుకుంటూ సహనం కోల్పోతూ ఆ రికార్డు వినే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఆ ఇన్స్పెక్టర్కి చేతులు వణుకుతున్నాయి. అతడికి తెలియకుండా అతడి నెంబర్తో అనన్యకి ఫోన్ వెళ్ళింది. అది ఎలా సాధ్యమని విక్రాంత్ వైపు భయంగా చూస్తూ ఉన్నాడు. ఇంతకీ ఆ కాల్ రికార్డర్లో ఏముంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.